రాష్ట్ర వ్యాప్తంగా 12వ తారీఖున చలో కలెక్టరేట్. సమస్యలు పరిష్కరించకుంటే 12న చలో కలెక్టరేట్. యూటీఎఫ్. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులను చిన్నచూపు చూస్తుందని, గిన్నీస్ రికార్డుల కోసం పాఠశాల ప్రారంభించిన వెంటనే యోగా పేరుతో మెగా పీటీఎం నినాదంతో ఉపాధ్యాయులపై ఒత్తిడి తేవడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు అన్నారు. తిరుపతిలోని యూటీఎఫ్ కార్యాలయంలో జిల్లాలో ముఖ్య నేతలతో సమీక్ష సమావేశం చేశారన్నమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బోధనకు ఆటంకంగా ఉన్న అన్ని రకాల యాప్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పీఆర్సీ చైర్మన్ నియమించాలని, ఇతర బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణం ఉపాధ్యాయుల సమస్యలపై చర్చించుకుంటే ఆగస్టు 12 చలో కలెక్టరేట్ల కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. ఈ విధంగా ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలన్నీ కూడా వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. 12వ తారీఖున అయితే చలో కలెక్టరేట్లు అయితే ఉంటుందని చెప్పేసి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను, ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి.